Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జి వీరప్రసాద్. నేను వ్యవసాయ యంత్ర పరిశోధనా కేంద్రం బాపట్లలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము భ్రమణ నాగలి అనేది కొత్తగా మార్కెట్లోకి అందుబాటులో వచ్చిన పరికరము. ఇది ఒకేసారి దుక్కి దున్నటానికి అలానే దుక్కిని పదును చేసుకోవటానికి కూడా ఒకే దాంట్లో చేసుకోవచ్చు. కాబట్టి ఈ పరికరం గురించి వివరిస్తాను. అన్ని ముఖ్య కంపెనీల్లో కూడా అందుబాటులో ఉంది. రెండు రకాల బ్లేడ్లు ఉంటాయండి. ఒకటి భ్రమణాకారంలో బ్లేడ్లు ఉండి వృత్తాకారంలో తిరుగుతూ భూమిని కలిగి పెడతాం జరుగుతుంది. తొమ్మిది నుంచి పదకొండు అంగుళాల దాకా కూడా భూమి లోపలికి దిగి ఇది మట్టిని కలిగి పెడతాం జరుగుతుంది. ఈ రెక్కనాగలు కానీ వాడితే ఒకసారి తిరగేసినాక మళ్ళీ పదిహేను ఇరవై రోజుల దాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. దాన్ని మళ్ళీ ఎండినాక మళ్ళీ దాని తర్వాత రొటావేటర్ కల్టివేటర్ వేసుకొని పదును తేవటానికి మళ్ళీ విత్తనం విత్తుకోవడానికి కావాల్సిన తయారు చేయడానికి ఇరవై నుంచి ముప్పై రోజుల దాకా పట్టిద్ది. అదే ఈ భ్రమణ నాగలు వాడుకోవటం వలన ఇది ఒకేసారి వృత్తాకారంలో తిరుగుతూ మట్టినంతా కలిగి పెడతాం జరుగుతుంది. అదేవిధంగా తొమ్మిది నుంచి పదకొండు అంగుళాల దాకా కలిగి పెడతామే కాకుండా ఒక వారం తర్వాత రెండో పాస్ కొడితే మీరు పది రోజుల్లో ఎక్కడైతే ఎప్పుడైతే వర్షము వస్తుంది అనుకున్నాము, విత్తనం వేయాలనుకున్నప్పుడు తక్కువ టైంలో భూమిని పదును తేవటానికి, దుక్కి దున్ని పదును చేయడానికి ఈ పరికరం బాగా ఉపయోగపడిద్ది. ముఖ్యంగా వర్షాలు సమయానుకూలంగా రానప్పుడు, అదేవిధంగా మధ్యలో వర్షానికి వర్షం పడడానికి విత్తనం వేసుకోవడానికి టైం తక్కువ ఉన్నప్పుడు ఈ పరికరం బాగా ఉపయోగపడుతుంది. భూమిని దుక్కి దున్ని తయారు చేసుకోవటానికి బాగా పనికొచ్చే పరికరం. ఈ పరికరం ఏంటంటే ఇది ట్రాక్టర్ పీటీఓతో తిరగటం జరుగుతుంది. ఈ ట్రాక్టర్కి తగిలిస్తాం, త్రీ పాయింట్ లింకేజ్కి తగిలిస్తాం. దీన్ని నడపడానికి నలభై ఐదు లేదా అంతకంటే ఎక్కువ హార్స్ పవర్ ఉన్న ట్రాక్టర్ కావాలి. ఈ నడిపేటప్పుడు ఏంటంటే లోయర్ లింకులు తగిలిస్తాం, టాప్ లింక్ తగిలిస్తాం. దీంతో ఎటు విధంగా మనకి దుక్కి దున్నాలి, దుక్కి దున్నేటప్పుడు ఈ పరికరం సమాంతరంగా ఉండాలి. అదేవిధంగా దీని పీటీఓ షాఫ్ట్కి అటాచ్ చేయాలి. ఈ పీటీఓ షాఫ్ట్ ఏంటంటే దీని మీద గార్డులు కంపల్సరీ ఉండాలండి. గార్డులు లేకపోతే కనుక చుడతం జరుగుతుంది, మట్టి అంతా వెళ్తాం జరుగుతుంది. కాబట్టి గార్డ్స్ ఉండాలి. ఈ గార్డ్స్ ఉన్నాక ఈ పరికరం ముందు స్టార్ట్ చేసే ముందు మనము ఇందులో ఆయిల్ చెక్ చేసుకోవాలి. ఆయిల్ చెక్ చేసుకున్నాక ఈ ఆయిల్ డ్రైన్ ప్లగ్ అని ఉండిద్ది. ఈ ప్లగ్ తీసి ఎంత ఆయిల్ ఉందో చెక్ చేసుకొని ఆయిల్ కావాల్సిన విధంగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక లోయర్ లింకులకి మనం ఏదైతే అటాచ్ చేస్తామో అటాచ్ చేసినాక ఈ పరికరాన్ని భూమి మీద పెట్టి సమాంతరంగా చూసుకోవాలి. అదేవిధంగా ఈ పరికరాన్ని ట్రాక్టర్ తగిలిచ్చి ఎలా వాడుకోవాలన్నది బాగా తెలియాలి. ఇది తగిలిచ్చినప్పుడు పనిచేసేటప్పుడు ఊగకూడదు. ఈ ఊగకుండా ఉండటం కోసం మధ్యలోకి తీసుకొచ్చి కిందకి దించి రెండు లోయర్ లింకులు టైట్ చేయాలి. టైట్ చేసినాక పైకి కిందకి లెగుస్తుందా లేదా చూస్తాం కోసం టాప్ లింక్ని అడ్జస్ట్ చేసుకొని సమాంతరంగా పైకి లేసేటట్టుగా చూసుకోవాలి. అలానే ఎంత లోతు వరకు చేయాలన్న దానికి ఈ వెనక రెండు లివర్లు ఉంటాయి. ఈ లివర్లతోటి పైకి కిందకి ఆపరేట్ చేసుకుంటా డెప్త్ అంటే లోతు, ఎంత లోతులో దున్నాలి అన్నదానికి మనము దీని నుంచి వాడుకొని ఐదు అంగుళాల నుంచి తొమ్మిది అంగుళాల దాకా కూడా లోతు వరకు దుక్కి చేసుకోవచ్చు. వీటన్నిటికి కూడా గ్రీజ్ నిప్పుల్స్ ఉంటాయండి. ఈ గ్రీజ్ నిప్పుల్స్ అన్నిటి కూడా గ్రీజ్ పెట్టుకోవాలి. ఆపరేట్ చేసే ముందు గ్రీజ్ పెట్టుకొని రావాలి. అలానే ఈ గ్రీజ్ నిప్పులు కనుక ఎక్కడన్నా పని చేయకపోతే వాటిని చెక్ చేసి బాలుని కనుక సరి చేసుకొని మళ్ళీ గ్రీజ్ పెట్టుకోవాలి. అలానే ఒక ఆయిల్ లివర్ గేజ్ ఉండిద్దండి. ఈ గేజ్ కూడా, ఈ గేజ్లో ఏంటంటే ఇవన్నీ కూడా గేర్ బాక్సులు, పెద్ద గేర్ బాక్స్ నుంచి వచ్చిద్ది. అన్నీ తొంభై డిగ్రీల గేర్లు ఉంటాయి, బెవల్ గేర్లు అంటాము. ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, మధ్యలో ఒకటి, ఆరు, ఆరు గేర్ బాక్సులు ఉంటాయి. ఆరు సమాంతర గేర్ బాక్సులు ఉంటాయి. ఆరు గేర్ బాక్సుల కింద ఆరు రోటర్లు ఉంటాయి. ఈ రోటర్ని ఇది పెడతాం. దీనికి రెండు బ్లేడ్లు, ఇటు ఒక బ్లేడు, ఇటు ఒక బ్లేడు, రెండు బ్లేడ్లు. ఇది తిరిగే డైరెక్షన్లో ఈ కా ఈ పదును ఏదైతే ఉందో ఈ బ్లేడ్ పదును అది తిరిగే డైరెక్షన్లో ఉండాలి. ఇలా ఆరు మొత్తము ఆరు బ్లేడ్లు ఉంటాయి. ఆరు అంటే ఆరు ఇంటూ రెండు పన్నెండు బ్లేడ్లు ఉంటాయి. ఈ పన్నెండు బ్లేడ్లు కూడా వృత్తాకారంలో తిరుగుతూ ఉంటాయి. ఈ తిరుగుతుంది ఆర్పిఎం ఈ తిరిగేటప్పుడు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై దాకా కూడా ఈ ఆర్పిఎం వచ్చిద్ది. కాబట్టి అంత అంత భ్రమణంలో తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అదే రాళ్ల పొలాలకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. చిన్న చిన్న రాళ్ళు ఉన్నా కూడా ఆ కత్తుల మధ్యలోకి వెళ్ళిపోయి దుక్కి దున్ని మళ్ళీ పైకి రాకుండా అక్కడే భూమిలోనే కప్పిపుచ్చడం జరుగుతుంది. ఈ పరికరం ఈ పక్కన ఉన్న ఇవేంటంటే ఎంత లోతు దాకా మనం దున్నాలి అన్నదానికి ఈ రెండింటిని అడ్జస్ట్ చేసుకొని రెండు పక్కలా కూడా లోతుని ఫిక్స్ చేస్తాము. అంతకంటే కిందకైతే ఇంకా వెళ్ళవు. ఇది భూమిని తిరగబెట్టదు, కానీ తిరగబెట్టకుండా అక్కడక్కడే గుల్ల చేయటం వల్ల మనము వెంటనే దీని మీద పంట వేసుకోవడానికి ఉత్తమంగా ఉంది. ఈ ట్రాక్టర్ నడిపేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే లోయర్ లింకులు టైట్ చేసుకోవాలి. అలానే నడిపేటప్పుడు ట్రాక్టర్ ఆర్పిఎం దీనికి నలభై ఐదు హెచ్పి ట్రాక్టర్ అయితే పద్దెనిమిది వందలు, యాభై హెచ్పి ట్రాక్టర్ అయితే రెండు వేలు దాకా ఆర్పిఎం ఉన్నప్పుడు మాత్రమే దీనికి కావాల్సిన భ్రమణ శక్తి ఏదైతే ఉందో ఐదు వందల నలభై అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇది పెద్ద గేర్ బాక్స్ కాబట్టి, డబుల్ గేర్ బాక్స్ కాబట్టి ఈ జాగ్రత్త మాత్రం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలానే నడిపేటప్పుడు eighteen hundred R P M load first గేర్లో మాత్రమే ట్రాక్టర్ని నడపాలి. లోడ్ ఫస్ట్ కాకుండా లోడ్ సెకండ్లో కనుక వేస్తే ఏమైందంటే ట్రాక్టరు స్లిప్ అవడం జరిగిద్ది. స్లిప్ అవడం వల్ల ఎక్కువ ఆయిల్ తాగటం జరిగిద్ది. కాబట్టి లోడ్ ఫస్ట్ లోడ్ సెకండ్లో వేస్తే తొందరగా వెళ్ళొచ్చు అనుకుంటారు, కానీ ఆయిల్ ఎక్కువ తాగటం జరిగిద్ది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ పరికరాన్ని లోడ్ ఫస్ట్ గేర్లో మాత్రమే ఆపరేట్ చేయాలి.
ఇది నడిచేటప్పుడు ఐదు వందల నలభై ఆర్పిఎం వచ్చింది ట్రాక్టర్ నుంచి. ఎక్విప్మెంట్కి రిడక్షన్ గేర్ బాక్స్ తోటి వన్ is two పోయి రెండు వందల నలభై, మళ్ళీ అన్ని గేర్లకి రెండు వందల ఎనభై దాకా ఆర్పిఎం రావడం జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా మినిమం నాలుగు వందల ఆర్పిఎం అయితే పీటీఓ దగ్గర మెయింటైన్ చేయాలి. అప్పుడు మాత్రమే ఇది రెండు వందలు వచ్చింది కాబట్టి తిరగడం జరుగుతుంది. ఇది చిన్న చిన్న రాళ్ళు ఉన్నా కూడా ఈ వెనక చదును చేయడానికి కూడా, దున్నిన దాన్ని చదును చేయడానికి కూడా ఆర్పిఎం తక్కువ వెళ్తే కనుక గడ్డలు వస్తాయి. ఈ చిన్న చిన్న రాళ్ళు ఉన్నా కూడా ఈ బ్లేడ్లు పగలకుండా అక్కడక్కడే తిప్పేయడం జరుగుతుంది. అది ఈ పరికరం యొక్క ముఖ్యమైన లాభం ఏంటంటే చిన్న చిన్న రాళ్ళు ఉన్నా కూడా బ్లేడ్లు పగలవు. అదేవిధంగా దుక్కిని కూడా పదును చేసుకోవచ్చు. ఒకేసారి మనము దుక్కి దున్నటము, పదును తెచ్చుకోవటము రెండు కూడా చేసుకోవచ్చు ఈ పరికరంతో. ఈ పరికరాన్ని నడపడానికి ఒక గంటకి ఆరు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక గంటలో అరవై సెంటు నుంచి ఎనభై సెంటు దాకా చేసుకోవచ్చు నేల స్వభావాన్ని బట్టి. అదేవిధంగా ఈ పరికరము మొత్తము ట్రాక్టర్ కలిపి గంటకి ఆరు వందల యాభై రూపాయలు వచ్చింది. కస్టమైజింగ్ సెంటర్ కింద నడుపుకునే వాళ్ళు అయితే ఎనిమిది వందల రూపాయలు నడుపుకోవచ్చు. దీనివల్ల నూట యాభై రూపాయలు లాభం కూడా వచ్చింది. ఒక ఒక ఎకరం చేయడానికి మొత్తం పదిహేను వందల రూపాయలు ఖర్చు వస్తుంది. పదిహేను వందల రూపాయలు ఖర్చు రావడం వల్ల వెంటనే మనము రెండు మూడు సార్లు కల్టివేటర్ కొట్టినా మూడు ఆర్లు పద్దెనిమిది వందలు ఇస్తాము. అదే ఇది ఒకసారి నడిపి ఒకసారి కల్టివేటర్ వేసుకుంటే పదహారు వందల రూపాయల ఖర్చుతోటి దుక్కి లోతు వచ్చింది. ఏదైతే పంటలకు లోతు దుక్కి కావాలో ఆ పంటలకి ఇది బాగా పనికొచ్చే పరికరము. ఎందుకంటే ఇప్పుడు మారిన వర్షాకాల పరిస్థితుల వల్ల ఎక్కడైతే మనకి ఒకసారి వర్షం పడ్డాక మళ్ళా వర్షాలు వచ్చే మధ్యలో విత్తనం వేయాల్సిన టైం ఉందో, ఎప్పుడైతే ఆ విత్తనం విత్తుకునే సమయం పదిహేను రోజుల కన్నా తక్కువ ఉందో ఆ టైంలో భూమిని దుక్కి దున్ని దుక్కిని పదును తేవడానికి ఈ పరికరం చాలా మంచి పరికరం. ఇది మన రాష్ట్రంలో కూడా సబ్సిడీ పరి స్కీమ్లో కూడా అందుబాటులో ఉంది. ఇది మ్యాషియో శక్తిమాన్, లెమ్కిన్ పెద్ద కంపెనీ, ఇంపోర్టెడ్ కంపెనీలు అన్నీ కూడా అన్ని కూడా అందుబాటులో ఉన్నవి. దీని ధర వచ్చేసేసి ఒక లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల అరవై వేలు దాకా ఉంది. ఆ బ్లేడ్ల సంఖ్యను బట్టి ధర మారుతూ ఉండిద్ది. ఇది మన సబ్సిడీ స్కీమ్లో కూడా అందుబాటులో ఉంది. సబ్సిడీ నలభై శాతం నుంచి ఎనభై శాతం దాకా ఉంది. అన్ని వ్యవసాయ పరికరాలకు కూడా, ట్రాక్టర్తో నడిపే పరికరాలకి నలభై శాతం దాకా అందుబాటులో ఉంది. ఇది ఈ పరికరం గురించి అందుబాటులో ఉన్న సమాచారం.